ప్రస్తుత సమాజంలో జరుగుతున్న అరాచకాలను రూపుమాపాలంటే కరాటే నేర్చుకోవడం ఎంతో అవసరమని సినీ హీరో, కరాటే లెజెండ్ హన్షీ డాక్టర్ సుమన్ తల్వార్ అన్నారు. ప్రతి ఒక్కరూ తనను తాము రక్షించుకోవడానికి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలన్నారు. మిర్యాలగూడలోని మిల్లర్స్ అసోసియేషన్ బిల్డింగ్లో కలర్ బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్ నిర్వహించారు. ఈ పోటీలకు ముఖ్య అతిథిగా సినీ హీరో, కరాటే లెజెండ్ హన్షీ డాక్టర్ సుమన్ తల్వార్ విచ్చేసి ఆయన చేతుల మీదుగా విద్యార్థులకు బెల్టులు, సర్టిఫికేట్లు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో జరుగుతున్న అరాచకాలను రూపుమాపాలంటే కరాటే నేర్చుకోవడం ఎంతో అవసరమని అన్నారు. ఎన్ని చట్టాలు ఉన్నా జరిగే అరాచకాలను అరికట్టలేకపోతున్నారని, ప్రతి ఒక్కరూ తమను తాము రక్షించుకోవడానికి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడం ఎంతో అవసరమని అన్నారు. ఈ సందర్భంగా ఎల్లో బెల్ట్ సాధించిన విద్యార్థినులను అభినందించారు. అనంతరం Shaolin Shotokan Sports Karate India founder and director Nampally Kanakarao సుమన్ను సన్మానించారు. కలర్ బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్లో ఎల్లో బెల్ట్ సాధించిన కార్తికేయతో పాటు గుండగోని సంపత్, గుండగోని నందినిని అభినందించారు. ఈ కార్యక్రమంలో సుమన్, షోటోకాన్ ఫౌండర్ బూడిద సైదులు, Shaolin Shotokan Sports Karate India founder and director, black belt seventh dan India chief instructor, India senior examiner Nampally Kanakarao తదితరులు పాల్గొన్నారు.